Hello friends, welcome to our channel. Seventh class సోషల్కి సంబంధించినటువంటి ఫస్ట్ మరియు సెకండ్ లెసన్స్ గత వీడియోలలో పోస్ట్ చేయడం జరిగింది. మరి ఈ వీడియోలో థర్డ్ లెసన్ అయినటువంటి చెరువులు భూగర్భ జలాల్లోని టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమున్నాయో ఒకసారి చూసుకుందాం. బృహత్ శిలాయుగంలోనే చెరువులను నిర్మించి నిల్వ చేసిన నీటిని వ్యవసాయానికి వినియోగి వినియోగించారని ఆధారాలు మనకు ఉన్నాయి. బృహత్ శిలాయుగం. నెక్స్ట్ కాకతీయులు మన రాష్ట్రంలో అంటే తెలంగాణలో ఎక్కువ చెరువులు నిర్మించడం జరిగింది, అంటే తవ్వించడం జరిగింది. రాజులు మరియు సైన్య అధ్యక్షులు, నాయకులు వీళ్ళు చెరువుల నిర్మాణం చేపట్టేవారు. ఇక్కడ నీరు కట్టే మనిషిని నీరటి అంటారు. ఇప్పుడు చెరువులో నిండిన నీటిని కింది పొలాల కింది పొలాల పంటలకు వదలడానికి ఒక మనిషిని నియమించేవారు, వారినే నీరటి అంటారు. మరి చెరువుల యొక్క ఉపయోగాలు చూసుకున్నట్లయితే నీటి ప్రవాహాన్ని అదుపు చేయడానికి, భూమి కోతను నివారించడానికి, నెక్స్ట్ చెరువులోని పూడికను ఎరువుగా వేయడం వలన భూమి సారవంతం అవుతుంది. నెక్స్ట్ రామప్ప చెరువు, ఇది ఎక్కడ ఉందంటే జయశంకర్ జి జిల్లాలో కలదు రామప్ప చెరువు. నెక్స్ట్ మిషన్ కాకతీయ పథకము మన తెలంగాణ ప్రాంతంలో నలభై ఏడు వేల చెరువులలో పూడిక తీయడానికి మరియు అదేవిధంగా మరమ్మతులు చేయడానికి, చెరువు కట్టల నిర్మాణానికి ఈ మిషన్ కాకతీయ పథకాన్ని తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ బెస్తా, వీరినే గంగపుత్ర, గూండ్ల లేక ముదిరాజ్ అని అంటారు. ముదిరాజ్ అంటే తెనుగు అని కూడా అంటారు. మరి వీరందరూ సాంప్రదాయబద్ధంగా చేపలు పట్టే కుటుంబాలు. బెస్తా వీళ్ళనే గంగపుత్ర అంటారు, గూండ్ల, ముదిరాజ్ తెనుగు. నెక్స్ట్ సూర్యాపేటకు దగ్గరలోని కోదాడకు పదహారు కిలోమీటర్ల దూరంలో బేతవోలు అనే గ్రామం ఉంది, బేతవోలు. నెక్స్ట్ కాకతీయుల సామంతరాజు అయినటువంటి బేతాళరెడ్డి పేరు మీదుగా ఈ గ్రామానికి పేరు రావడం జరిగింది, బేతవోలు. మరి బేతాళరెడ్డి యొక్క భార్య ఎవరంటే విరాళాదేవి. మరి ఈ భార్య మీద ఎక్కువ ప్రేమతోటి ఒక చెరువును తవ్వించి దాన్ని వీరలదేవి చెరువు లేదా ఈర్లదేవి చెరువు అని పేరు పెట్టడం జరిగింది. నెక్స్ట్ వీర్లదేవి చెరువును మూడు వేల ఎకరాలకు సాగునీరుకు అందించడం కోసము ఆ చెరువును తవ్వించారు. కానీ ప్రస్తుతము పంతొమ్మిది వందల ఎకరాలకు మాత్రమే నీరు అనేది అందుతుంది. నెక్స్ట్ కట్టమైసమ్మ లేదా గంగమ్మ దేవతలు చెరువు కట్టల మీద ఉండే దేవతలు. కట్టమైసమ్మ మరియు గంగమ్మ తల్లి దేవతలు చెరువు కట్టపైన ఉంటాయి. మరి చెరువులో చేపలు పట్టేవాళ్ళు ఈ దేవతలకు మొక్కి చెరువులో చేపలు పట్టడం స్టార్ట్ చేస్తారు. నెక్స్ట్ ఈ గ్రామంలో బెస్తా, ముదిరాజ్ ఆరు వందల కుటుంబాలు ఉన్నాయి. బెస్తా మరియు ముదిరాజ్ ఫ్యామిలీసు ఒక ఆరు వందల కుటుంబాలు ఉన్నాయట. దీంట్లో ఆరు అరవై డెబ్బై కుటుంబాలు చేపలు పట్టడం యొక్క వారి యొక్క జీవనాధారం. మొత్తం ఆరు వందల కుటుంబాలు ఉంటే అందులో అరవై నుంచి డెబ్బై కుటుంబాలు మాత్రమే చేపలు పట్టి జీవనం కొనసాగిస్తూ ఉంటారు. వీళ్ళు సాధారణంగా మార్చి మరియు ఏప్రిల్ నెలలో చేపలు పడతారు. మరి మెరిగే, రవ్వ, బొచ్చ, ఈ బొచ్చ చేపలనే కట్ల చేపలను కూడా అంటారు. మరియు బంగారు తీగ, ఇవన్నీ కృత్రిమంగా పెంచడం జరుగుతుంది. నెక్స్ట్ వలలో విసిరే వల మరియు కుచ్చు వల, ఈ రెండింటిని ఉపయోగించి చేపలు పట్టడం జరుగుతుంది. మరి చెరువులోని చేపల పరిమాణాన్ని బట్టి వలలను వివిధ రకాలుగా ఉండడం జరుగుతుంది. అది చిన్న పరిష మరియు పెద్ద పరిష. చిన్న పరిష అంటే దీనికి దీనిని సన్నపు వల అని అంటారు. పెద్ద పరిష అంటే దీనిని దొడ్డు వల అంటారు. మరి చిన్న పరిషకు ముప్పై కన్నులు ఉంటాయంట. ముప్పై కన్నులు. ఇవి చిన్న చిన్న చేపలను పట్టడానికి చిన్న పరిషను ఉపయోగిస్తారు. నెక్స్ట్ పెద్ద పరిషలో అంటే దొడ్డు వలలో అరవై కన్నులు కలిగి ఉంటుంది. ఇది దీన్ని ఉపయోగించి పెద్ద పెద్ద చేపలను పట్టడానికి దీనిని ఉపయోగిస్తారు. నెక్స్ట్ వంద గ్రాముల నుంచి ఐదు కేజీల ఉన్న చేపలను పట్టడానికి ఈ దొడ్డు వలను ఉపయోగిస్తారు. మరి రెండు వలల యొక్క దారము అనేది వేరువేరుగా ఉంటుంది. ఈ వలలకు సాధారణంగా ఇనుము లేదా సీసంతో చేసిన పూసలు ఉంటాయి. నెక్స్ట్ చెరువులో నీళ్లు తక్కువగా ఉంటే విసిరే వలను ఉపయోగిస్తారు. చెరువులో గనక నీళ్లు తక్కువగా ఉన్నట్లయితే విసిరే వలను ఉపయోగిస్తారు. మరి కుచ్చు వల ఇది తేలికగా ఉంటుంది. దీనిని చెరువు మొత్తం తెప్పలపై వెళ్ళి పరిచి వస్తారు. విసిరే వలనేమో నీళ్లు తక్కువగా ఉన్నప్పుడు అంటే లోతు తక్కువగా ఉంటే ఈ విసిరే వలను ఉపయోగించి చేపలు పడతారు. మరి కుచ్చు వలను ఒకవేళ చెరువు కనుక లోతుగా ఉన్నట్లయితే దానికి ఒక తెడ్ల వంటి నిర్మాణం కలిగిన అంటే థర్మకోల్ ఉంటుంది కదా, ఆ థర్మకోల్ దానిపైన కూర్చొని ముందుకు వెళ వెళ్తుంటూ కుచ్చు వలను అక్కడక్కడ చెరువు మొత్తము పరిచి వస్తారు. అలా పరిచి వచ్చి కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ ఆ వల మొత్తం తీసేస్తే ఆ చేపలు దానికి చిక్కుకుంటాయి. ఇది చూడండి, కుచ్చు వలను లోతైన ప్రాంతాలలో కుచ్చు వలను ఉపయోగిస్తారు. వీరు రోజులలో రెండు సార్లు చేపలు పడతారు. నాలుగు నుంచి పొద్దున నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు ఉదయం మరియు సాయంత్రము ఒకటి నుంచి నాలుగు గంటల వరకు సాయంత్రం వేళల్లో చేపలు పట్టడం జరుగుతుంది. నెక్స్ట్ మత్స్యకారుల సహకార పరపతి సంఘం.
చెరువులో చేపలు పట్టడానికి సంఘంలో సభ్యత్వం అనేది ఉండాలంట. చెరువులో కనుక చేపలు పట్టాలంటే ఈ సంఘంలో సభ్యత్వ నమోదు చేసుకోవాలంట. ఒక హెక్టార్కి ఒక హెక్టార్ అనగా రెండున్నర కిలోమీటర్లు అంటే ఎకరాలు, రెండున్నర ఎకరాలు ఒకరికి సభ్యునిగా నియమించి ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతుంది. అంటే రెండున్నర ఎకరాలకి ఒక వ్యక్తిని పెట్టి చూసుకోమంటారట. ఈ సంఘంలో మొత్తం సభ్యులు మూడు వందల ముప్పై తొమ్మిది సభ్యులు ఉంటారు. నెక్స్ట్ మత్స్య శాఖ వారికి రెండు లక్షల ముప్పై ఐదు వేలు చెల్లించాలి ఈ సంఘం వారు. ఈ సంఘం వారు మత్స్యశాఖ వారికి రెండు లక్షల ముప్పై ఐదు వేల నగదును చెల్లించాలి. మరి ఈ సంఘం ఏం చేస్తుందంటే సంఘమే చేపలు కొని చెరువులో వదులుతారు. వాటి యొక్క మంచి చెడు అంటే సంరక్షణ కూడా సంఘమే చూసుకుంటుంది. మరి చేపలు పెద్ద అయ్యేసరికి ఆ చేపలను పట్టి అమ్మిన తర్వాత వచ్చిన లాభాలను సభ్యులందరూ సమానంగా పంచుకుంటారు. నెక్స్ట్ భూగర్భ జలాలు. నేలలోకి ఇంకిపోయిన నీరు భూమిలోని ఇసుక, రాళ్ళు, రాతి పొరల మధ్యకు వెళ్తుంది. ఈ నీటినే భూగర్భ జలాలు అంటారు. పగుళ్ళు మరియు సన్నని రంధ్రాలు ఉండి నీటితో కూడి ఉన్న రాతి పొరను మృదువైన రాతి పొర అంటారు. పగుళ్ళు మరియు సన్నని రంధ్రాలు ఉండి నీటితో కూడిన రాతి పొరను మృదువైన రాతి పొర అంటారు. దీనిలోకి నీరు అనేది చేరుతుంది. నెక్స్ట్ గ్రానైట్, కడప, సున్నపు రాతి పొరలు రంధ్రాలు లేక గట్టిగా ఉంటాయి. రంధ్రాలు అనేవి ఉండవు, దీనికి నేల అనేది గట్టిగా ఉంటుంది. నీటిలోకి వీటిలోకి నీరు అనేది చేరదు. భూగర్భ జలాలు అనేవి ఆ రాయి పై భాగాన్ని నిలిచి ఉంటాయి. ఎందుకంటే రాయి అడుగున నీరు చేరదు కాబట్టి ఆ రాయి పై భాగాన్ని నిలి నీరు నిలిచి ఉంటుంది. వీటిని నీరు చేరని గట్టి రాతి పొర అంటారు. మన తెలంగాణ ప్రాంతంలో చూసుకున్నట్లయితే ఎక్కువగా గట్టి రాతి పొరలే ఉన్నాయి. భూమిలోని రాతి పొరల మధ్యన చేరిన నీటి పొరను జలస్తరం అంటారు. భూమిలోని రాతి పొరల మధ్య నిలిచిన నీటినే జలస్తరం అంటారు. ఈ నీటి పొర మందం అనేది ఆ ప్రాంతంలో లభించే భూగర్భ జలాల లభ్యతను నిర్ధారిస్తుంది. ఈ నీటి పొర మందం అనేది ఏం చేస్తుందంటే ఆ ప్రాంతంలో లభించే భూగర్భ జలాల యొక్క లభ్యతను నిర్ధారిస్తుంది. మన నెక్స్ట్ మన తెలంగాణలో భూమి లోపల లోపల పొరలలో ఎక్కువ భాగం గట్టిగా ఉండి నీరు పీల్చని గ్రానైట్ పొరలతో ఉంది. కానీ ఈ పొరల పైభాగంలో పగుళ్ళు ఉండి అక్కడ నీరు అనేది చేరి ఉంది. వీటిలో చాలా రాతి పొరలు యాభై నుంచి వంద మీటర్ల వరకు పగుళ్ళు కలిగి ఉంటాయి. ఈ పగుళ్ళల్లో కూడా నీరు అనేది చేరి ఉంటుంది. నెక్స్ట్ తెలంగాణలో చాలా మండలాల్లో రాతి పొరలు ఎక్కువగా గ్రానైట్ పొరలు కలవు. ఇలాంటి శిలల కింద భూగర్భ జలాలు అనేవి తక్కువగా ఉంటాయి. తెలంగాణలో కడప రకానికి చెందిన సున్నపు రాతి పొరలు కొన్ని చోట్ల ఉన్నాయి. ఇవి కఠినమైనవే కానీ వీటికి పగుళ్ళు ఉంటాయి కాబట్టి నీరు నిల్వ ఉండేందుకు అవకాశం ఉంటుంది. నెక్స్ట్ కృష్ణా గోదావరి మరియు పరివాహక ప్రాంతాలలో మందమైన ఇసుక మట్టి పొరలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో సాధారణంగా భూమట్టానికి అంటే ఐదు నుంచి ఏడు మీటర్ల లోతుకు నీరు అనేది లభిస్తుంది. కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతాలలో ఐదు నుంచి ఏడు మీటర్లు తవ్వితే మనకు నీరు అనేది లభిస్తుంది. నెక్స్ట్ భూగర్భ జలాలను ఎక్కువగా వాడితే భూగర్భ జలాల యొక్క మట్టము రోజు రోజుకి పడిపోతుంది. ఎంత ఎంత అంటే హాఫ్ మీటర్ నుంచి రెండు మీటర్ల లోతుకి పడిపోతుంది. చెట్ల పెంపకంలో మరియు ఆనకట్టలతో గడ్డిని పెంచడంలో నీటి వేగాన్ని తగ్గిస్తే నీరు అనేది భూమిలోనికి ఇంకి భూగర్భ జలాలు పెరుగుతాయి. ఈ చెట్ల పెంపకం మరియు ఆనకట్టలతో మరియు గడ్డిని పెంచడం ఈ మూడు విధానాలలో నీటి యొక్క ప్రవాహ వేగాన్ని తగ్గించవచ్చు. అలా తగ్గినప్పుడు ఆటోమేటిక్గా నీరు అనేది భూమిలోకి నీరు అనేది భూమిలోనికి ఇంకి భూగర్భ జలాలు పెరగడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ నీటి విలువలను పెంచే ప్రయత్నాలు గత కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతున్నాయి. ఈ ప్రయత్నంలోనే వాటర్ షెడ్ అభివృద్ధి పథకాలు వెలుగులోకి వచ్చాయి. వాటర్ షెడ్ అభివృద్ధి పథకాలు. మరి వాటర్ షెడ్ అభివృద్ధి పథకాలు చేపట్టిన పనులు ఏవో అంటే కొండ ప్రాంతాలలో చెట్లను నాటడం మరియు గడ్డిని పెంచడం మరియు చెక్ డ్యాంలు నిర్మించడం. ఈ చెక్ డ్యాంలు నిర్మించడం వలన నీటి ప్రవాహాన్ని కొంతలో కొంతవరకైనా ఆపవచ్చు. భూగర్భ జలాలు పెరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి చెక్ డ్యాంలు నిర్మాణం అనేది చేపట్టింది. నెక్స్ట్ గడ్డి పెంచడం. గడ్డి పెంచడం వలన నీరు అనేది తొందరగా ముందుకు లోతట్టు ప్రాంతాలకు వెళ్లకుండా నిదానంగా వెళ్తుంది కాబట్టి ఎంతో కొంత భూమి పీల్చుకునే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వాగులపై చిన్న చిన్న ఆనకట్టలు నిర్మించడం. వాగులపై చిన్న చిన్న ఆనకట్టలు నిర్మించడం వలన నీటి ప్రవాహం తగ్గి భూగర్భ జలాలు పెరుగుతాయి. నెక్స్ట్ నీటి రుచి మరియు స్వభావం ఆ నీటిలో కలిసే ఖనిజ లవణ లవణాల మీద ఆధారపడి ఉంటుంది. కొన్ని కొన్ని ప్రాంతాలలో నీటి యొక్క రుచి అనేది మరియు స్వభావం అనేది మారుతూ ఉంటుంది. కారణం ఆ ప్రాంతాలలో లభించే ఖనిజ లవణాలు అనేవి నీటిలో కరిగి ఉండడమే. నెక్స్ట్ తెలంగాణ ప్రాంతంలో అనేక ప్రాంతాలలో ఉప్పు మరియు క్లోరైడ్ అంటే ఉప్పు, క్లోరైడ్, ఇనుము మరియు నైట్రేట్ అనే ఖనిజ లవణాలు చాలా ఎక్కువ మోతాదులో ఉన్నాయి. మరి ఇట్లాంటి ఇట్లాంటి నీరు తీసుకుంటే ఎముకలు మరియు దంత సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా మరియు నల్గొండలో గనక తీసుకున్నట్లయితే అక్కడ ఫ్లోరైడ్తో కలిసిన నీరు ఎక్కువగా ఉంటుంది. ఆ నీటిని తాగడం వలన ఎముకలు అనేవి వంకర టింకరగా ఉంటాయి. ఇది థర్డ్ లెసన్కి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.